Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రికి నా మాటలు విన్నావంటే ఉదయానికి నీ కోరిక తీరుస్తాను. ఆ బాధ్యత నాది బిడ్డ. నువ్వు ఊహించని అదృష్టం నీకు కలిసి వస్తుంది. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ సాయి మీద నమ్మకంతో నువ్వు ఇది వింటున్నావు కదా, ఆ నమ్మకం మాత్రమే నీ కష్టాలకు మందులా ఉపయోగపడుతుంది. కొన్నిటిని నువ్వు అనుభవించే తీరాలి. నీ జీవితంలో ఉన్న కష్టాలను చూసి భయపడకమ్మా. ధైర్యంగా నీ బాధ్యతను నిర్వహించు. నీకైన మంచి రోజులు తప్పకుండా వస్తాయి తల్లి. ఈ రాత్రికి నా మాటలు వింటున్న నీకు ఉదయానికి ఒక మంచి అద్భుతమైన సంఘటనను జరిపిస్తాను. నీకు మంచి చేయడానికి నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఒక్క విషయం చెప్పనా? మంచిగా న్యాయంగా బ్రతికిన వారికి కష్టాలు రాకుండా ఉండవు బిడ్డా. ఇంకా కష్టాలను అనుభవించే వారికి అవి శాశ్వతం కూడా కాదు. దానికి కారణం కేవలం కర్మ ఫలితాలు మాత్రమే. ఏం జరిగినా కానీ నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. ఎప్పుడూ కూడా జరిగిన దాన్ని తలుచుకొని కృంగిపోవద్దు బిడ్డా. నీ బలహీనత వలన నువ్వు చేయాలి అని అనుకున్న పని చేయలేక కింద పడిపోతావు. ఈ విషయం తెలుసుకో తల్లి. ఏదైనా మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించు. నువ్వు కష్టపడుతున్నప్పుడు నీ కష్టాన్ని చూసి ఇంకా నిన్ను కష్టపెట్టాలి, కిందకు లాగేయాలి అని ఎదురు చూసేవారు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. అలాంటి సమయాల్లో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటూ నువ్వు చేసే పనిపైన శ్రద్ధ పెట్టు బిడ్డా. నువ్వు చేయాలి అని అనుకున్న పనిపై దృష్టి పెట్టు. నీ జీవితం అంతా గందరగోళంగా ఉన్నప్పుడు నీ నీడ కూడా నీ నుంచి దాక్కుంటుంది. నీ ముందుకు రావడానికి ఆలోచిస్తుందమ్మా. అలాంటి సమయంలో నీ ధైర్యాన్ని, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నమ్మకంతో ఉంటే అంతా నేనే చూసుకుంటాను. నాకు ఎప్పుడూ కూడా ఆడంబరమైన పూజలు చేయనవసరం లేదమ్మా. నిజాయితీగా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. అవన్నీ అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నా అనుగ్రహం నీకు అందిస్తున్నాను. నీ మనసుని కట్టుబాటు చేసుకో బిడ్డా. అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. నువ్వు నా లీలలు ఎన్నో చూసావు కదా, అందుకు తగ్గ ఫలితాన్ని కూడా నువ్వు పొందబోతున్నావమ్మా.
మరి ఎందుకు నీకు ఇంకా దిగులు? నువ్వు నీ జీవితంలో గెలుస్తావని నేను చెప్పాను కదా. నీకైన జీవితం నీకోసం ఎదురు చూస్తుంది బిడ్డా. నువ్వు కోల్పోయిన ప్రశాంతతను నేను నీకు అందిస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. ఇక రాబోయే ఆనందాన్ని ఆనందంగా స్వీకరించమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నేను ఎప్పుడూ నీకు తోడు నీడగా ఉంటానమ్మా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. ఉదయానికి నీకు అదృష్టం కలిసి వస్తుంది. నీ ఊహ కందని ఒక మంచి వార్తను నీ జీవితంలో జరిపిస్తాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.